deputy cm pawan kalyan గారి దశాబ్దాల కృషికి కళ ఈరోజు నెరవేరిందనే చెప్పొచ్చు. జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తును శాశ్వతంగా కేటాయిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో మరి ఇప్పటి వరకు జనసేన పార్టీకి ఆ గాజు గ్లాసు గుర్తు శాశ్వతం కాదు అంటూ వైసీపీ నేతలు ప్రచారం చేసిన నేపథ్యంలో మరి ఇప్పటికీ దానిపై వాళ్ళు ఎటువంటి స్పందన లేదు. ఇక మొత్తానికి ఈ సంతోష సమయంలో జనసేన పార్టీ అఫీషియల్గా ఒక ట్వీట్ కూడా చేసింది. ఇక సభ్యులు కావచ్చు, కార్యకర్తలుగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ పదేళ్ల కాలంలో పవన్ కళ్యాణ్ గారు పడ్డ కృషి ఏంటి, మరి ఎట్టకేలకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించిన నేపథ్యంలో ఆ పార్టీ ఎలా ఫీల్ అవుతుంది, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఫైనల్లీ గాజు గ్లాస్ గుర్తు అయితే జనసేనకే కేటాయించారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. అండ్ గతంలో కూడా మనం చూసాం, ఎన్నికలకు ముందు గాజు గ్లాసు షింక్లో పడేసేది, లేదు అంటేనేమో గాజు గ్లాసు అసలు ఆ పార్టీకి ఒక గుర్తే లేదు అని చెప్పి కూడా హేళన చేసిన పరిస్థితులు మనం చూసాము. సో ఇటు గాజు గ్లాస్ గుర్తు కేటాయించడం ఒక సంతోషం అయితే, మరోపక్క అసలు ఊహించని రీతిలో ఆ పార్టీ విజయాన్ని కూడా నమోదు చేసింది. సో ఓవరాల్గా మరి మీరేం చెప్తారు, ఈ దశాబ్దాల కళ పవన్ కళ్యాణ్ గారిది నెరవేరింది, ఆయన కృషికి కూడా ఒక ఫలితం దక్కిందనే చెప్పొచ్చు. మీరేం చెప్తారు?
అంటే గ్లాస్ ఇప్పుడు పగలగొట్టాల్సిన పని లేదు ఒకటి. రెండు, గ్లాసు సింక్లో వేసినందువల్ల వచ్చిన నష్టం లేదు, మళ్ళీ కడిగి ఉపయోగించుకుంటాం కదా. సో టీ తాగటానికి అనువుగా ఉందా లేదా గాజు గ్లాస్ అనేది ముఖ్యం. గాజు గ్లాసులో టీ తాగటం అనేది మీకు తెలుసో లేదో, మా చిన్నప్పుడు అదొక చాలా పెద్ద విషయం అన్నమాట. ఒక గాజు గ్లాసులో టీ తాగటం అంటే మీరు చాలా గొప్పవాళ్ళని అర్థం. ఇప్పుడు పింగాణీ కప్పులు, గాజు గ్లాసులు ఇప్పుడంటే పెద్ద విషయం కాదు, బట్ మా చిన్నప్పుడు అది పెద్ద విషయం. మా మామగారు మాకు టీ గ్లా గ్లాసులో పోసిస్తే టీ అది చాలా అంటే మేము చాలా రాయల్గా ఫీల్ అయ్యేవాళ్ళం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మీరు అన్నట్టుగా గత పదేళ్లలో అసలు పవన్ కళ్యాణ్ హేళన చేయని వాళ్ళు లేరేమో అపోజిషన్లో. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు మాట్లాడినన్ని మాటలు ఇంకెవరు మాట్లాడి ఉండరు. మీరు చెప్పినట్టుగా సింక్లో పడేశారు వాళ్ళు పాపం. ఆ సింక్లో పడేసింది ఈరోజు మీకు ఏమనాలి, ఇందులోకి వచ్చింది. ఎక్కడ మన డైనింగ్ టేబుల్ ఇది ఉంటుంది కదా, మన అన్నీ గుర్తుగా పెడతాం కదా, ఇప్పుడు అక్కడికి వచ్చేసింది. డైనింగ్ టేబుల్ పక్కన ఒక పెద్ద షెల్ఫ్లోకి వచ్చింది, శాశ్వతంగా వచ్చింది అది. ఎందుకంటే మీరు ఎందుకు పనికిరారు, మీరు ఒక వార్డు మెంబర్ కాలేరు, మిమ్మల్ని అసెంబ్లీ గేట్ తాకనివ్వం, మీరెవరు తాకనిచ్చేదన్నారు ప్రజలు.
అసెంబ్లీ గేట్ కూడా తాకలేరు.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ కూడా మీకు శాశ్వతంగా మేము గాజు గ్లాస్ గుర్తుని ఇస్తున్నాము అని నిన్న చెప్పటం అనేది, అంటే ఎయిట్ పర్సెంట్ ఓటింగ్ శాతం ఏదైతే వచ్చిందో మొన్న ఎన్నికల్లో ఎయిట్ పర్సెంట్ వస్తే ఇస్తారు. మామూలుగా సిక్స్ పర్సెంట్ ఉంటే చాలు, తర్వాత టూ పర్సెంట్ టోటల్గా వాళ్ళకి ఎమ్మెల్యేలు దాన్ని ఆ షేరింగ్ ఉంటే చాలు. ఇట్లా లెక్కలు ఉన్నాయి కదా మనకి ఎన్నికల నిబంధనల్లో ఇవన్నీ ఉంటాయి. సో నిబంధనలకు అనుగుణంగా ఈరోజు వచ్చాయి. ముఖ్యంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అనేది వచ్చింది. Twenty one out of twenty one వాళ్ళు తెచ్చుకోగలిగారు కాబట్టి పిలిచి ఇవ్వాలి వాళ్ళు ఖచ్చితంగా, అలాగే ఇచ్చారు. ఇది అంటే ఇప్పుడు ప్రతిపక్షం ఊహించింది, పవన్ కళ్యాణ్ ఊహించింది ఇది, ఈ గుర్తు మనకి కేటాయిస్తారని. ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళకి పర్సంటేజ్ లేక, గతంలో వీళ్ళకి ఒక్క ఎమ్మెల్యే కదా అప్పుడు, అందుకని ఏం జరిగింది, ఆ గాజు గ్లాస్ అనేది ఇండిపెండెంట్గా ఎవరు నిల్చున్నా కూడా ఇచ్చేశారు. దానివల్ల కొంచెం కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అయింది. ఇప్పుడు మీకు అదే గుర్తుండి, నాకు అదే గుర్తుండి, ఇంకొకరికి అదే గుర్తుంటే ఎన్నికల్లో ప్రజలు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కదా.
అవును.
కానీ ఇప్పుడు ఇంకా కన్ఫ్యూజన్కి ఏమీ తావులేదు. సో నెక్స్ట్ టైం కూడా ఆయన hundred percent voting sorry hundred percent strike rate వస్తుందేమో ఆయనకి, మరి మనకు తెలియదు నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా. అది మనం ఎదురు చూడాలి. ముఖ్యంగా ఇవాళ జనసేన పార్టీకి కానీ జనసేన కార్యకర్తలకు కానీ ఇదొక పెద్ద పండగ లాంటిది ముఖ్యంగా, ఎందుకంటే వాళ్ళు ఎన్నో అవమానాలు భరించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కానీ వీళ్ళు ఓట్లుగా మారరు. ఆ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఓటు ఓటుగా వాళ్ళు మార్చేలాగా, అంటే మారేలాగా పవన్ కళ్యాణ్ చేసుకోలేడు, వీళ్ళు ఊరికే అరుస్తారు, పవన్ కళ్యాణ్ ఎలాగా ఏమీ కాలేడు అంటే ఈ అవమానాలన్నీ కూడా పవన్ కళ్యాణ్లో ఒక కసిని పెంచాయి. చెప్పాలంటే పవన్ కళ్యాణ్లో కంటే కూడా ఫ్యాన్స్లో ఎక్కువ కసిని పెంచాయి. అందుకనే మీరు ఇలా అంటారా, మా సంగతి ఏంటో చూపిస్తామని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు. Twenty one out of twenty one win అయ్యేలాగా చేశారు. పిఠాపురంలో నువ్వు నెగ్గలేవు, నిన్ను ఓడిస్తాను అని వంగా గీత అంది. వంగా గీతకి మద్దతుగా బోల్డ్ మంది వచ్చారు వైసీపీ నుంచి, అంటే పవన్ కళ్యాణ్ ఎలాగైనా ఓడించాలని. కానీ పవన్ కళ్యాణ్ తరఫున చాలామంది అంటే సినిమా వాళ్ళు కూడా వచ్చారు. సో ఎంత చేసినా ఎంత జరిగినా టగ్ ఆఫ్ వార్ లాగా ఉన్నప్పటికీ ఖచ్చితంగా వంగా గీత గెలుస్తుంది అనుకున్న చోట ఆయన ఒక మంచి పర్సంటేజ్ తోటి ఆయన అక్కడ వచ్చారు. అంటే ఓటింగ్ శాతం చాలా అరవై పర్సెంట్ అరవై శాతం పైగానే ఆయన గెలుపు ఆయనది ఉంది, మనం ఊహించిన దానికంటే ఎక్కువగా. అసలు ఓడిపోతాడు అనుకున్న వ్యక్తి ఒక మంచి పర్సంటేజ్తో నెగ్గాడు. మన మంగళగిరిలో చూసుకుంటే చూడండి, లోకేష్ గారు అలాగే అయింది కదా, ఐదు వేల ముప్పై ఓట్లతో ఓడిపోయాడు ఆయన గతంలో. అంటే ఆయన అన్నాడు కూడా ఆ మాట, నేను ఇంకొంచెం సీరియస్గా తీసుకోలేదు, ఇంకొక రెండు నెలలు ముందు వచ్చి ఉంటే ఖచ్చితంగా నెగ్గేవాడినని. కరెక్టే అది, ఆయన కొంచెం తిరుగుంటే నెగ్గేవాడు. సో ఆయన ఓడిపోయాక కూడా ఆయన నియోజకవర్గానికి చేశాడు ఆయన మంగళగిరికి, అందుకని తొంభై ఒక్క వేల చిల్లర ఓట్లతో ఆయన నెగ్గాడు. అలాగే ఈయన కూడా గెలుపోటములతో సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ తను తిరిగాడు, చేశాడు, అవసరమైన చోటుకి వెళ్ళాడు. ముఖ్యంగా తెలుగుదేశాన్ని ఆయన నమ్మాడు.
చంద్రబాబు నాయుడు గారే సరైన నాయకుడు, ఆయనే దిశానిర్దేశం చేయగలరు అనుకున్నాడు ఆయన. అనుకుని జైల్లో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో కలవటం, బయటకు వచ్చి అనౌన్స్ చేయటం, మేము కలిసి నడుస్తామని, అంటే ఒక ఊహించని పరిణామం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరిగింది. అంతకుముందు కూడా వాళ్ళు నైన్టీన్లో కలిసి వెళ్ళుంటే ఖచ్చితంగా వాళ్ళు నెగ్గుండేవాళ్ళు. అసలు జగన్మోహన్ రెడ్డికి అవకాశమే ఉండేది కాదు. వాళ్ళు విడివిడిగా పోటీ చేయటం వల్ల ఓటింగ్ అనేది, ఆ ఓట్ షేర్ అనేది చీలిపోయింది. కానీ రెండు వేల పద్నాలుగులో అతను పార్టిసిపేట్ చేయనప్పటికీ వెనకాల ఉండే తన్నుగా ఉన్నాడు ఆయన, ఎవరు, పవన్ కళ్యాణ్. సో రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారు నెగ్గారు. సో ఈసారి మొత్తం కలయికతోటి బీజేపీ కూడా కలవడంతో నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకుని ఈరోజు నూట అరవై నాలుగు ఇరవై ఒక్క సీట్లు ఏకంగా జనసేనవే ఉన్నాయి. కాబట్టి ఇవాళ ప్రజలు హర్షిస్తున్నారు దీన్ని, దాన్ని ఎన్నికల సంఘం కూడా గుర్తించింది. గుర్తించిన దానికి ఫలితమే ఈ గాజు గ్లాస్ రావడం. ఇంకా ఇప్పుడు గాజు గ్లాస్ గురించి ఎవరు మాట్లాడటానికి లేదు. మరి వైసీపీ వాళ్ళు టీ తాగటం మానేస్తారా గాజు గ్లాసులో చూడాలి, మనకు తెలియదు.
అంటే ఇంతటి కష్టం పడి ఇంతటి విజయాన్ని సాధించింది జనసేన పార్టీ. అయితే దీనిపైన కూడా మరి మోదీకి పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, మోడీకి మోడీ పవన్ కళ్యాణ్కి గిఫ్ట్గా ఇచ్చారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏంటి గిఫ్ట్గా ఇచ్చారు? అక్కడ మీరు ఎన్నికల నియమావళి వాళ్ళకి తెలియదా? అంటే వాళ్ళు చదువుకోలేదా వైసీపీ వాళ్ళు? వైసీపీ వాళ్ళకి చదువు రాదా? ఇప్పుడు ఎన్నికల నిబంధనలు అనేవి కొన్ని ఉంటాయి. ఆ నిబంధనలకు అనుగుణంగా ఎయిట్ పర్సెంట్ ఓటు వచ్చింది కాబట్టి ఓటు శాతం అనేది ఇవాళ అది ఇవ్వడం జరిగింది. ముందు చదువుకున్నాక మాట్లాడమనండి. సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి నోరు పడేసుకుంటే కేసు పెట్టచ్చు హ్యాపీగా. ఎందుకంటే ఇక్కడ మోదీకి సంబంధం ఏంటి? మోదీకి సంబంధం ఉండి మోదీకి నిజంగా అంత ఇష్టం అనుకుంటే గతంలోనే మిగతా వాళ్ళకి ఇవ్వకుండా చేసి ఉంటారుగా. ఇండిపెండెంట్ అభ్యర్థులకి ఆయన తలుచుకుంటే ఒకవేళ అలా అయిపోతుంది అనుకుంటే, కానీ కుదరదు కదా. కేంద్ర ఎన్నికల కమిషన్ అనేది ఏదైతే ఉందో వాళ్ళు రూల్స్ ప్రకారం వెళ్తారు, వీళ్ళ రూల్స్ ప్రకారం వెళ్ళరు, వైసీపీ వాళ్ళ రూల్స్ ప్రకారం. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు మనం ఆలోచించి ఆచితూచి మాట్లాడితే బాగుంటుంది, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ఏమి తోచక మాట్లాడదాం అనుకుంటే వాళ్ళ మొహమే పగులుతుంది గాజు గ్లాస్ తోటి. కాబట్టి అది పద్ధతి కాదండి. ఇప్పటికైనా వాళ్ళు మారితే బాగుంటుంది. ఒక హుందాతనాన్ని నేర్చుకుంటే వైసీపీ కనీసం నెక్స్ట్ ఎన్నికల్లో ప్రజల్లోకి వెళ్ళే వెళ్ళి మొహం చూపించే స్థాయిలో వాళ్ళు ఉండగలరు. ఎలాగ నెగ్గరు అది వేరే విషయం. కనీసం ఒక సే అనేది ఉంటుంది, ఒక ఫేస్ వాల్యూ కొద్దో గొప్ప వాళ్ళకి మిగులుతుంది.
అండ్ ఇంకోటి, ఇప్పుడు ఒక పార్టీ స్థాపించిన ఈ పది సంవత్సరాల్లోనే ఇలాంటి అంటే ఇంత స్ట్రైక్ రేట్ సాధించిన పార్టీలు ఏమైనా ఉన్నాయా?
మీరేం చెప్తారు? అంటే ఇది ఇది ఎలా సాధ్యమైందంటారు పవన్ కళ్యాణ్ గారికి?
ప్రపంచంలో నాకు తెలిసి ఎక్కడా లేదండి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తెచ్చుకోవటం అనేది. ఇది ఓన్లీ పవన్ కళ్యాణ్కే సాధ్యమైంది, జనసేనకే సాధ్యమైంది. ఇది ఎలాగా అంటే ఇది ఆయన ఒక్క విజయం కాదు. ఆయన ఒక కసితో పనిచేశారు, ఆయన పోరాడాడు, ప్రజల్లోకి వెళ్ళాడు, ఆయన అన్నీ భరించాడు, అన్నీ తట్టుకున్నాడు. ప్రజలు కూడా ఆయన కష్టాన్ని గుర్తించారు. మేమున్నాం మీ వెంట అని చెప్పి వాళ్ళు వాళ్ళు కూడా కసిగా ఓటేశారు. ముఖ్యంగా వైసీపీని దించాలి, జగన్మోహన్ రెడ్డిని దించాలి అన్న ఒక లక్ష్యంతో జనసేన పనిచేసింది, తెలుగుదేశం పనిచేసింది, బీజేపీ కూడా తోడైంది. ఆ కష్టానికి తగ్గట్టుగానే ఆయన అభిమానులు కావచ్చు. మీకు ఇక్కడ ఓన్లీ కాపు ఓట్లే పడలేదు, పవన్ కళ్యాణ్కి గంపగుత్తగా అందరి ఓట్లు పడ్డాయి, అన్ని వర్గాల వాళ్ళు వేశారు కాబట్టి ఇది సాధ్యమైంది. ఇది నభూతో న భవిష్యత్తు. మేబీ ఇంకా ఇంకొక పార్టీలా వంద పర్సెంట్ తెచ్చుకుంటుందా, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తెచ్చుకుంటుందా అంటే భవిష్యత్తులో మనం చెప్పలేం.
Right madam, thank you so much అండి.
Thank you.